శ్రీమన్ మహాగణాధిపతయే నమ సదానంబ వృక్ష మూలాదివాసా సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరు కల్ప వృక్షాదికం సాధయంతం నమామిశ్వరం సద్గురం సాయినాథం విశ్వకర్మ పరబ్రహ్మణే నమ సాయినాథ పరబ్రహ్మణే నమ ముఖ్యంగా మనము ప్రస్తుత కాలంలో జరుగుతున్న విపత్తుల గురించి ఒకసారి చర్చించుకోవాలి ఎందుకంటే షష్టగ్రహ కూటమి పేరుతో అష్టగ్రహ కూటమి పేరుతో మనకు కొన్ని ఉపద్రవాలు ఆ సందర్భంలో ఎదుర్కొన్నవి జరిగిపోయిన కాలాన్ని కనుక మనం గమనిస్తున్నట్లయితే జరగబోతున్న కాలంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి ద్వారా కానీ సోలార్ ఎలిప్స్ అంటే సూర్యగ్రహణం వల్ల కానీ చంద్రగ్రహణం వల్ల కానీ ఎదుర్కొంటున్న కొన్ని పరిస్థితుల గురించి మనం చర్చించుకొని రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎటువంటి ఉపద్రవాలు జరగబోతున్నాయి వాటి ఎటువంటి పరిహారాలను తప్పనిసరిగా మనం ఆచరించాలి ఏ రాసులు వారు ఏ ఏ సందర్భాలలో ఎటువంటి స్థితిగతులు పొందబోతున్నారన్న విషయాన్ని వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనకు జ్యోతిష్ శాస్త్ర అవగాహన మేరకు ప్రస్తుతము షష్టగ్రహ కూటమని అష్టగ్రహ కూటమని గ్రహాలన్నీ ఒకే స్థానంలో సంచరించడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం అయితే ఈ యొక్క షస్త్రగ్రహ కూటమి ఏర్పడడానికి ముందు కానీ తర్వాత కానీ సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏర్పడడం జరుగుతుంది ఆయా సందర్భాలలో కొన్ని అనుకోని విపత్తులు మనం ఎదుర్కొంటూ ఉన్నాం ప్రస్తుతం ఈ సంవత్సరం గురించి రెండు వేల ఇరవై ఐదు గురించి మనం చర్చించుకున్నట్లయితే ఈ మధ్య విమానం క్లాష్ అయిన విషయం కానీ బెంగళూరు ట్రైను ట్రైన్ యాక్సిడెంట్కి సంబంధించిన విషయాల్లో కానీ రీసెంట్లీ జరిగిన అక్టోబర్ మాసంలో బస్సు యాక్సిడెంట్లకు సంబంధించిన విషయాల్లో కానీ అగ్నిమాపక సంబంధమైన ఇబ్బందులు అదేవిధంగా ఉత్తరాఖండ్లో క్లౌడ్ ఎఫెక్ట్స్ ఆకస్మికంగా జరిగిన జన నష్టము అనేక రకాలుగా ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరున షష్ట గ్రహ కూటమితో ఏర్పడిన గ్రహాలు ఆరు స్థానాలు ఒకే ఆరు గ్రహాలు ఒకే స్థానంలో సంచరిస్తున్న సందర్భంలో మహమ్మారిగా మనము కోవిడ్ వైరస్ ద్వారా అనేక రకాల జన నష్టం ప్రాణ నష్టం కలిగిన విషయం అందరికీ విదితమే అదేవిధంగా ఆర్థిక మాంద్యం పడిపోవడం వాహనాలు కుటుంబంలో ప్రతి ఒక్క విషయంలో కూడా స్తంభనం స్తంభించిపోవడం లాంటివి మనం ఎదుర్కొన్నాం అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏర్పడిన షష్టగ్రహ కూటమి కారణంగా మనము ఈ మధ్య కాలంలో సూర్యగ్రహణం చంద్రగ్రహణం జరిగిన మధ్యకాలంలో మనం అనేక రకాల బస్సు ప్రమాదాలు వాయువాహనాలకు సంబంధించిన ప్రమాదాలు జన నష్టము ఆర్థిక మాంద్యము రాజకీయంలో కొన్ని మార్పులు అనుకోని విదేశాలలో భూకంపాలకు సంబంధించిన విషయాలు చైనాలో జరిగిన వరదల వల్ల లక్షల్లో ప్రాణ నష్టం జరిగిన విషయం ఇవన్నిటినీ మనం గమనించినట్లయితే జరగబోతున్న కాలంలో మనం పలు జాగ్రత్తల వల్ల భవిష్యత్తు సంబంధించి తెలుసుకొని భగవద్ అనుగ్రహంతో మంచి జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది ప్రకృతి వైపరీత్యాల ద్వారా జరిగే విపత్తులలో ఎంతోమంది బలైనప్పటికీ కొందరు దైవాన్ని నమ్మి సమస్యల్ని ఎదుర్కొని మంచి జీవితంలో స్థిరపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఏదైతే జరగబోతున్న విపత్తుని తెలుసుకునే అవకాశం ఉందో దాని వివరంగా తెలుసుకొని తద్వారా పరిహారాల రూపంలో ఆనందకరమైన జీవితంలో ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు సంపూర్ణమైన జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను ఇందులో భాగంగా ప్రస్తుత కాలంలో మనకు ఈ మధ్యకాలంలో బస్సుకు ప్రమాదాలు బస్సుకు సంబంధించిన ప్రమాదాలు అదేవిధంగా ట్రైన్ యాక్సిడెంట్స్కి సంబంధించినవి ఇతర దేశాల్లో జరిగిన భూకంపాల వల్ల ప్రాణ నష్టము కొత్తగా మనకు ఇప్పుడు రాహు కుంభంలోనూ కేతు సింహరాశిలో సంచరిస్తున్న కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతో మనకు ఈ యొక్క సైన్స్ రంగానికి కంప్యూటర్ రంగానికి సంబంధించిన కొత్త కొత్త ఆలోచనల ద్వారా భవిష్యత్తులో ఎదుర్కొనబోతున్న సమస్యల గురించి కూడా మనం తెలుసుకోవచ్చు జ్యోతిష్ శాస్త్రం మనకు ఏదైనా జీవితానికి సంబంధించిన ఒక విషయాన్ని మనం తెలుసుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడడానికి వివరంగా తెలియజేస్తుంది దాని అందుకే మనం దీన్ని భవిష్యత్ దర్శిని జ్యోతిష్ శాస్త్రం అని అంటారు జ్యోతిష్య అంటే వెరుగు శాస్త్రం అంటే దాని గురించి అధ్యయనం చేయబడింది ప్రతి ఒక్కరి జీవితంలో ఏదైతే జీవితంలో ఎదుర్కొనబోతున్నారో సమస్యను ముందుగా తెలుసుకొని పరిహారాల రూపంలో ఆనందకరమైన జీవితాన్ని పొందడమే ఈ యొక్క జ్యోతిష పరిశీలనలో మనకు ముఖ్య ఉద్దేశం ఒక జాతకానికి సంబంధించి మనం ఒక విశ్లేషణలో రాసేటప్పుడు ఎవరైనా పిల్లలు పుట్టిన పిల్లలు పుట్టిన నక్షత్రాన్ని బట్టి తండ్రి నక్షత్రం కానీ తండ్రి నక్ష తల్లి నక్షత్రం కానీ మేనత నక్షత్రం కానీ మేనమామ నక్షత్రం కానీ అలా పుట్టినప్పుడు జాతకరీత్యా వాళ్ళు దోషస్థానాల్లో పుట్టారని తద్వారా కొన్ని పరిహారాల ద్వారా వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని అందిస్తున్నాం అందుకు జ్యోతిష్ శాస్త్రంలో ఏ జాతకాన్నైనా వివరంగా రాయి రాసేటప్పుడు సిద్ధాంతులుగా గ్రంథకర్తలుగా ముందు ఒక వాక్యాన్ని రాయడం జరుగుతుంది జననీ జన్మ సౌఖ్యానం వర్ధనీ కుల పదవి పదవీ పూర్వపుణ్యానాం లిఖ్యంతే జన్మపత్రిక జననీ జన్మ సౌఖ్యానం ఈ భూమి మీద మనం జన్మిస్తున్న సందర్భంలో వర్ధనీ కుల సంపదం ఏ వంశంలో పుడుతున్నామో ఆ వంశంలో ఎటువంటి స్థితిగతులు పొందబోతున్నామో పదవీ పూర్వపుణ్యానం గత జన్మలో చేసిన పాపకర్మ పుణ్య ఫలితాలను ఆధారం చేసుకొని పరిహారాల రూపంతో తెలుసుకొని లిఖ్యంతే జన్మపత్రిక వ్రాస్తున్నదే ఈ జన్మపత్రిక అని వివరంగా రాసి తదుపరి ఈ జాతకులు జాతకానికి సంబంధించిన ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ జాతకులు యోగ జాతకులే అని రాసి తదుపరి అయినప్పటికీ స్థానంలో సంచరిస్తున్న గ్రహ సంచార ఫలితంగా బాలగ్రహ దోషమని కొన్ని జాతకరీత్యా దోషలను నాలావేష బంధనం అని మెడలో పేగు వేసుకొని పుట్టినప్పుడు నాలావేష బంధనం పేరుతో గ్రహ శాంతి చేయించి ఈశ్వరునికి రుద్రాభిషేకం చేయించిన వల్ల ఆ దోషం పోతుంది కాబట్టి ఆ దోషాన్ని తెలుసుకునేందుకు ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం అనేది ఉపయోగపడుతుంది అలా ఎవరైనా దోషానికి సంబంధించిన సందర్భంలో పుట్టినప్పటికీ కూడా వారికి కూడా అందరిలాగే ఉన్నతమైన భవిష్యత్తును అందించవచ్చు అని తెలియజేసేదే జ్యోతిష్ శాస్త్రం అటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని ఆధారం చేసుకొని మనం భవిష్యత్ దర్శిని తెలుసుకొని మన జీవితాలను ఆనందమయం చేసుకోవడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుత కాలంలో పంతొమ్మిది వందల అరవై రెండులో ఫిబ్రవరి మాసంలో అష్టగ్రహ కూటం ఏర్పడింది అది కుంభరాశిలో ఏర్పడిన సందర్భంలో చైనా ఇండియా మధ్య ఉద్రిక్తతలు ఏర్పడి అనేక రకాల సమస్యలు ఎదుర్కోవడం జరిగింది ఆర్థిక మాంద్యాయానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం జరిగింది కొన్ని ప్రాంతాలలో భూకంపాల వల్ల జన నష్టము ఆర్థిక నష్టము కలగడాన్ని మనం గమనించవచ్చు అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి నెలలో కూడా ఇలాగే షష్ట్రగ్రహ కూటమి ఏర్పడడం జరిగింది ఆ సందర్భంలో ఆర్థికపరమైన సమస్యలతో ఎంతోమంది ఇబ్బందులు పడడం రాజకీయ నాయకుల యొక్క మాట వైఖరిలో మార్పుల వల్ల కొన్ని రాజకీయ రంగానికి సంబంధించిన మార్పుల వల్ల ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరిగింది అదేవిధంగా రెండు వేల ఇరవై అంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరు తర్వాత ఏర్పడిన శస్త్రగ్రహ కూటమి ద్వారా కోవిడ్ పేరుతో ఎంతో లాక్డౌన్ పేరుతో ఎంతో జన నష్టం జరగడము ఆ సందర్భంలో లాక్డౌన్ని విధించడము ప్రతి ఒక్కరి జీవితాలు సంక్షోభానికి గురవడం మనం గమనించాము అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో మార్చి నెలలో శని భగవంతుడు రాహుగ్రహానికి సంబంధించిన సంచారాల ఫలితంగా అనేక రకాల సమస్యలు ఎదుర్కొనబోతున్నాము ప్రత్యేకంగా సూర్యగ్రహణము చంద్రగ్రహణానికి మధ్యలో అనగా మార్చి నుంచి సెప్టెంబర్ మధ్యలో అనేక రకాల విపత్తులు ఎదురుగానున్నాయి మార్చి ఇరవై నుంచి ఏప్రిల్ పదిహేను మధ్యలో కొన్ని ఉపద్రవాలు అగ్ని ప్రమాదాలు ఆకస్మికంగా జరిగే ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది అదేవిధంగా జూలై పది నుంచి సెప్టెంబర్ ఐదు వరకు మరికొంత జన నష్టము ప్రాణ నష్టము ఎయిర్లైన్స్కి సంబంధించిన విషయాలలో కొన్ని క్లాషెస్ జరగడము కొన్ని సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది ప్రత్యేకంగా సెప్టెంబర్లో ఏర్పడబోయే గ్రహణాల వల్ల కూడా ఎంతో భారీగా ప్రజా నష్టం కానీ ధన నష్టం కానీ భూకంపాల ద్వారా ఆర్థిక నష్టం కానీ విశేషంగా జరగడానికి అవకాశం ఉందని మనం గమనించాలి ప్రత్యేకంగా మనం మాసాన్ని బట్టి ఏర్పడిన పరిస్థితులను బట్టి మనం ఒక్కొక్కరిగా తెలుసుకుందాం ఈ గ్రహ సంచార ఫలితంగా మార్చ్ ఇరవై తొమ్మిదిన సోలార్ ఎలిప్స్ సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఆ సందర్భంలో భావోద్వేగ సమస్యలు ఏర్పడతాయి అనవసరమైన కోపతాపాల వల్ల కులమతాల మధ్య గొడవలు ఉద్రిక్తత చెంది అనేక రకాల జన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది తీసుకునే రాజకీయ నాయకులు తీసుకునే నిర్ణయాలలో జరిగే పొరపాట్ల వల్ల ఆర్థిక మాంద్యానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటారు అనుకోని రోడ్డు ప్రమాదాలు ఇంకా ఎక్కువ అవ్వడానికి అండి ఈ రెండు వేల ఇరవై ఐదు కంటే కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంది అదేవిధంగా ఫైర్ యాక్సిడెంట్స్కు సంబంధించినవి కూడా రెండు వేల ఇరవై ఆరులో మార్చి ఇరవై తొమ్మిది తర్వాత జరగడానికి ఎక్కువ అవకాశాలున్నాయని మనం తెలుసుకోవచ్చు ప్రత్యేకంగా ఆరోగ్యపరమైన సమస్యలకు సంబంధించి కొన్ని అంటే మనకు కోవిడ్ టైంలో వచ్చిన ఏర్పడిన వైరస్ కంటే భారీగా కాకుండా సూక్ష్మ రూపంలో కొన్ని కొన్ని కారణాల వల్ల ఆరోగ్య సమస్యలు కూడా ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా మార్చి నుంచి జూలై వరకు శని భగవంతుడు రాహుగ్రహాల సంచార ఫలితంగా భూకంపాలు కొన్ని చోట్ల వరదల వల్ల జన నష్టము ఆర్థిక నష్టము అదేవిధంగా ఆకాశంలో జరిగే మార్పుల వల్ల క్లౌడ్ సర్వ సర్వరు ఫెయిల్యూర్ అవ్వడం వల్ల మనకు సైబర్ అటాక్స్ ఎక్కువగా జరుగుతాయి ఇప్పుడు జరుగుతున్న ఏఐ మాల్ ఫంక్షన్స్కి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కొత్తగా మనకు ఏర్పడిన విధానంలో అనేక రకాల సమస్యలు ప్రజలు ఎదుర్కొనబోతున్నారన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవచ్చు శని భగవంతుడు కర్మకు సంబంధించిన దేవుడు రాహు క్రియేటివిటీకి అధిష్టాన దేవుడు వీళ్ళిద్దరూ కలిసినప్పుడు అనేక రకాల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు ఖచ్చితంగా ఎదురవుతాయి జూలై సెప్టెంబర్ మాసంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుజరాహుల యొక్క సంగమం జరుగుతుంది ఆ సందర్భంలో రోడ్డు ప్రమాదాలు కుజుడు అగ్నితత్వం కాబట్టి అగ్నికి సంబంధించిన ప్రమాదాలు అదేవిధంగా కెమికల్ బ్లాస్ట్ లాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా రైలు మార్గాలలో ప్రయాణం చేస్తున్న వారు కూడా కొన్ని రకాల సమస్యలు యాక్సిడెంట్లు మనం భవిష్యత్తులో చూడడానికి అవకాశం ఉంది అదేవిధంగా ఈ యొక్క కుజుడు ఎప్పుడైతే రాహుతో కలుస్తాడో రక్షణ శాఖకు సంబంధించిన అంశాలలో భారతర భారతదేశ రక్షణ శాఖకు సంబంధించిన రక్షణ దళాలకు వాటి సంబంధించిన విషయాలలో విపత్తులు ఇతర దేశాల మధ్య కొన్ని కలహాలు తద్వారా కొన్ని అనుబంబులకు సంబంధించిన ప్రయోగాలు జరగడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా ఆగస్టు అక్టోబర్ మధ్యలో వాతావరణంలో మార్పుల వల్ల పలు ప్రాంతాలలో వరదల రూపంలో జన నష్టము అదేవిధంగా తుఫాను తుఫాను వల్ల కూడా కొంత జన నష్టము సోలార్ స్టోమ్స్ వల్ల ఈ యొక్క సూర్యగ్రహణానికి సంబంధించిన సందర్భంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా ఫినాన్షియల్కి సంబంధించిన ఆర్థిక మాంద్యాం మాంద్యానికి సంబంధించిన విషయాలలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొనబోతున్నాము భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అదేవిధంగా ఆరోగ్య రీత్యా కూడా ప్రత్యేకంగా ఎంతో శ్రద్ధ తీసుకోవాలని మనం ముందుగా తెలుసుకునే అవకాశం వచ్చినప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేయడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా వృశ్చికము తులారాశి వారు మార్చి జూన్ మధ్య ఆరోగ్య రీత్యా సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి ప్రత్యేకంగా ఉద్యోగపరంగా కర్కాటక రాశి మకర రాశుల వాళ్ళు ఏప్రిల్ సెప్టెంబర్ సెప్టెంబర్ మాసాలలో అనేక రకాల సమస్యలు జాబ్ స్విచ్చింగ్ సంబంధించిన విషయాలలో సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది ఈ రాసుల వాళ్ళు ప్రత్యేకంగా గమనించి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారి వారి జాతక ఫలితాలను ఆధారం చేసుకొని చేసుకునే పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని ఇబ్బందికరమైన సమయంలో సమస్యలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా శుభానికి సంబంధించి కనుక మనం ఆలోచించినట్లయితే ఎవరైతే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వారి వారి జాతకాన్ని పరిశీలించుకొని పరిహారాల ద్వారా ఏదైతే ఆచరిస్తారో తద్వారా తద్వారా ఉద్యోగంలో ఉన్నతి మానసిక ప్రశాంతత అనుకున్న పనుల్లో విజయాన్ని పొందడము నూతన ఆలోచనలతోటి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని చేసే ప్రతి ఆలోచన కూడా విజయవంతం అవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో కొన్ని భారతదేశానికే కాకుండా ఇతర దేశాలలో కూడా భూకంపాలకు సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటారు ప్రత్యేకంగా ఇండియా బంగ్లాదేశ్ వంటి ప్రాంతాలలో అనేక రకాల జన నష్టము ప్రాణ నష్టం కలగబోతుంది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ప్రాంతంలో తూర్పు దేశం వాళ్లకు ఈ యొక్క ఉపద్రవాల వల్ల ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కలదు ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఆరులో సూర్యగ్రహణం ఏర్పడుతుందో ఆ సందర్భంలో ఇంటర్నెట్కు సంబంధించిన సమస్యలు ఏర్పడతాయి ఇంటర్నెట్ బ్రేక్డౌన్ వల్ల సమాయ సహ ఏదైనా సరే ఒక విషయాన్ని సమాచారాన్ని అందవేసే అంశాలలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవడము తర్వాత క్లౌడ్ డేటా ఇష్యూస్ కూడా ఏర్పడతాయి ప్రత్యేకంగా మొబైల్ నెట్వర్క్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఈ యొక్క ఏఈ టెక్నాలజీ వల్ల అనేక రకాల సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా రెండు వేల ఇరవై ఆరులో సైబర్ అటాక్స్ ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంది ప్రత్యేకంగా రాహు యొక్క ప్రభావమే దీనికి ముఖ్య పాత్ర వహించడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా ఇప్పటి వరకు మనం వినని ఇప్పటి వరకు ప్రమాదాల రూపంలోను అగ్నిమాపక రూపాలలోను మనం ఎన్నో రకాలుగా సమస్యలు వింటూ ఉన్నాం రెండు వేల ఇరవై ఆరులో ఊహించని సందర్భాల్లో పెద్ద పెద్ద బ్యాంకులపై హ్యాకింగ్ లాంటివి జరగడము అదేవిధంగా క్లౌడ్ స్టోరేజ్ సంబంధించి ఫెయిల్యూర్ అవ్వడము దీనివల్ల డేటా లాస్ అయ్యి గవర్నమెంట్ డేటాస్కు సంబంధించిన ఏదైనా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో అవి లీక్ అయినందువల్ల కూడా కొన్ని సమస్యలు ఎదుర్కోవడం అనేది రెండు వేల ఇరవై ఆరులో జరగనుంది ఇక ఆరోగ్యపరంగా పరిశీలించినట్లయితే డిసీజెస్ విషయాల్లో కొత్త వైరస్ల రూపంలో మనకు కోవిడ్ టైంలో ఏర్పడిన దానిలాగా కాకుండా కొంత ఆరోగ్య విషయంలో అశ్రద్ధ వల్ల మన పరిసర ప్రాంతాలలో జరిగే మార్పుల వల్ల కొన్ని బ్యాక్టీరియాస్ వల్ల కూడా సాధారణ వైరస్ వల్ల కూడా కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొనబోతున్నాము ప్రస్తుతాన్ని మనం చర్చించుకున్నట్లయితే రీసెంట్లీ శబరిమలలో కూడా ఈ యొక్క పంపా నదిలో ఒక బ్యాక్టీరియా ఏదో వ్యాప్తి చెందడం వల్ల అనేక రకాల సమస్యలు ఊపిరితితో సమస్యలు ఏర్పడే అవకాశం ఉందనేది మనం ప్రస్తుతం వింటున్న విషయం విదితమే కాబట్టి భవిష్యత్తులో రాబోతున్న వాటి గురించి మనం ముందుగా తెలుసుకున్నప్పుడు వాటికి సంబంధించిన కొన్ని పరిహారాలను మనం ఆచరించినప్పుడు ఖచ్చితంగా మంచి జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది జూను ఆగస్టు మధ్యలో విపరీతమైన వరదలు మరియు అధిక వర్షాల సూచన కారణంగా కేరళ ఒరిస్సా బెంగాల్ ప్రాంతాలలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది ఏప్రిల్ మే నెలలో అధిక ఉష్ణోగ్రత ద్వారా కొంత ప్రాణ నష్టం సంభవించబోతుంది ఆర్థికపరమైన సమస్యలను మనకు ఇంధనం ద్వారా బంగారం ద్వారా ఇంకా అధిక ధరకు బంగారం పెరగడము ఆయిల్ వ్యాపార వ్యాపారాలకు సంబంధించిన విషయాల్లో కూడా ఇంధనం ధరలు అధికమవడానికి అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఆరు జూలై సెప్టెంబర్ నెలలో కొన్ని రాష్ట్రాలలో రాజకీయ మార్పులు అనుకోని అస్థిరతకు కారణమవుతాయి రాజకీయ పలుకుబడిలో ఉన్నవాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొనబోతున్నారని మనం తెలుసుకోవచ్చు ప్రత్యేకంగా మే నెల జూన్ మధ్యలో ప్రయాణాలు చేసే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అక్టోబర్ మాసంలో కూడా కొన్ని రాసుల వారు ప్రయాణాలకు సంబంధించిన అంశాలలో తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ప్రయాణం చేయవలసిందిగా సూచనగా తెలియజేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరులో ఒక్కొక్క రాశుల వారిగా ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొనబోతున్నారో తెలుసుకుందాం తదుపరి ఈ కన్యా రాశి వాళ్ళని కనుక ఆలోచించినట్లయితే కన్యా రాశికి అధిపతి బుధుడు బుధుడు జ్ఞాన జ్ఞానప్రదాత కాబట్టి కొన్ని సందర్భాలలో చిన్న విషయాన్ని కూడా లోతుగా ఆలోచించడం వల్ల అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి ప్రత్యేకించి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా చూస్తారు గోచార రీత్యా సప్తమ స్థానంలో సంచరిస్తున్న శని సంచార ఫలితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి ముఖ్యమైన విషయాలలో శని భగవంతునికి సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి శని త్రయోదశి తిథినాడు కానీ లేదా ప్రత్యేకంగా శనివారం నాడు కానీ శని ప్రీతికి సంబంధించిన వస్తువులను ఇవ్వడం వల్ల ఆ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందడమే కాకుండా భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే ప్రతి నిర్ణయంలో మంచి జీవితాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుంది మొత్తం మీద ఈ రెండు వేల ఇరవై ఆరులో శని భగవంతునికి రాహుగ్రహానికి సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి రాహుకేతల మధ్య గ్రహ సంచారం జరిగేటప్పుడు ప్రత్యేకంగా గ్రహణ సమయాల్లో రాహుగ్రస్త రాహుగ్రహానికి సంబంధించిన దానం కానీ కేతుగ్రహానికి సంబంధించిన దానం కానీ శని భగవంతునికి సంబంధించి జన్మశని అర్ధాష్టమ శని అష్టమ శని సప్తమ శని ఈ యొక్క శని భగవంతునికి సంబంధించిన పీడితులై ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరూ కూడా శని భగవంతుని యొక్క ఆలయ సందర్శనము శని భగవంతునికి సంబంధించి తిల తైల దానాన్ని ఇవ్వడము బ్రాహ్మణ సంతృప్తి కొరకు అన్న సంతర్పణ ఏర్పాటు చేయడము ప్రత్యేకంగా నల్ల వస్త్రం దానం చేయడము ఇటువంటి పరిహారాలు ఆచరించడం వల్ల రెండు వేల ఇరవై ఆరులో ఏ రాసుల వారికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుందో ఆయా రాసుల వారందరూ కూడా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తెలుసుకున్న ప్రతి ఒక్క అంశంలో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆరుద్ర స్వాతి సదవిష నక్షత్రాల్లో పుట్టిన వారికి రాహు అధిపతి కాబట్టి ప్రత్యేకంగా రాహుగ్రహానికి సంబంధించిన నక్షత్రాల్లో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా పరిహారాలు ఆచరించాలి అదేవిధంగా అశ్విని మకాముల నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు కేతు గ్రహానికి సంబంధించిన వాళ్ళు ఈ కేతు సింహరాశిలో సంచరిస్తున్నారు కాబట్టి ఈ యొక్క సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి గ్రహణ శాంతికి సంబంధించిన పరిహారాలు ఆచరించుకోవాలి శని భగవంతునికి సంబంధించిన పరిహారాలు దీపదానాలు చేయడం వల్ల రెండు వేల ఇరవై ఆరులో అందరితో పాటు అన్ని రాసుల వారు గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైతే మనం తెలుసుకుంటున్నామో దాన్ని భగవంతుని ఇచ్చిన ఒక అనుగ్రహంగా భావించి భవిష్యత్తులో రాబోయే ఇబ్బందుల నుంచి ఎదుర్కొని ఆనందకరమైన జీవితాన్ని ధనకనక వస్తువాహనాలతో ఉన్నతమైన జీవితంలో ప్రతి ఒక్కరూ జీవించాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ సర్వే జనా భవంతు శుభం భూయాత్